Hi friends, welcome to our channel. Lakshmi బాధపడుతూ ఉంటుంది. సహస్ర తన దీపాన్ని అలా తన్నేసి తన దీపం వెలిగించుకొని లక్ష్మిని హింస పెట్టి బాధ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాక లక్ష్మి దీపం ఇంకా అలాగా దేవుడి దగ్గర వెలుగుతూనే ఉంటుంది. అది చూసి సంతోషపడుతూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది సహస్ర చేసిన పనికి. కానీ సహస్ర మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది తనని బాధ పెట్టినందుకు. ఇక ఇదిలా ఉండగా తెల్లవారిన తర్వాత పద్మాక్షి కావాలని చెప్పి లక్ష్మి ఇంట్లో ఉంటే ఇంకా లాభం లేదు, నా కూతురు కాపురానికే ఎసరు పెట్టేలాగా ఉంది, కాబట్టి లక్ష్మి ఇంట్లో ఉండడానికి వీల్లేదని నిర్ణయించుకుంటుంది. లక్ష్మిని తన గదిలోకి వెళ్ళి అలా మెడపట్టి బయటికి లాక్కొస్తుంది. తన బట్టల బ్యాగ్ కూడా బయటికి తీసుకువచ్చి హాల్లో అలా విసిరేస్తుంది. లక్ష్మి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెబుతూ ఉంటుంది. లక్ష్మి నువ్వు మర్యాదగా బయటికి పో, ఇంట్లో ఉండొద్దు అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు యమున అంటుంది, వదిన లక్ష్మిని ఎందుకు వెళ్ళిపోమంటున్నావు, ఏమైంది ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది. నేను వంద సార్లు చెప్పాను, లక్ష్మి విషయంలో నువ్వు తలదూర్చొద్దు, ఎవరు ఏమీ మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పి లక్ష్మిని అలా గెంటేస్తూ ఉంటుంది బయటికి. ఇకప్పుడు లక్ష్మి అలా విహారి వంక చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు విహారి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి అలా విహారి వంక చూస్తూనే మౌనంగా నుంచొని ఉంటుంది. అవును, ఈ లక్ష్మి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంబిక అందరూ కూడా చెబుతూ ఉంటారు. కాదంబగిరి కూడా అంటుంది, అవును ఈ లక్ష్మి ఇంట్లో ఉంటే ఎవ్వరికీ మనశ్శాంతి అనేది లేదు, లక్ష్మి నువ్వు మర్యాదగా బయటికి పో, ఎక్కడన్నా తలదాచుకో అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి బ్యాగ్ని అలా విసిరేయటంతో లక్ష్మి బ్యాగ్ తీసుకొని అలా నుంచొని చూస్తూ ఉంటుంది. విహారీ వచ్చి, అవునత్తయ్య లక్ష్మి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఆ కింద పడేసిన బ్యాగ్ తీసి లక్ష్మి చేతిలో పెడతాడు. అవును లక్ష్మి, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళిపో, ఈ ఇంట్లో ఉండొద్దు అని చెబుతూ ఉంటాడు విహారీ. ఇకప్పుడు లక్ష్మి ఆశ్చర్యపోతుంది. యమున కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇదేంటి విహారీ ఇలా మాట్లాడుతున్నాడు అంటూ బాధపడుతూ ఉంటుంది. అవును లక్ష్మి, నేను చెప్పేది నిజమే, నువ్వు ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపో అంటూ లక్ష్మి చేతిలో బ్యాగ్ పెట్టి వెళ్ళిపోమని చెబుతూ ఉంటాడు. ఇక లక్ష్మి చేసేదేమీ లేక విహారీయే వెళ్ళిపోమన్నప్పుడు నేను ఇంట్లో ఉండటం మంచిది కాదు అంటూ అలా బ్యాగ్ తీసుకొని గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అసలు విహారీ ప్లాన్ ఏంటి, లక్ష్మిని ఎందుకు వెళ్ళిపోమన్నాడు? ఇటు అంబిక కూడా సహస్ర ఆశ్చర్యపోతారు. అదేంటి బావ లక్ష్మిని వెళ్ళిపోమంటున్నాడు, ఇది నిజమేనా, లేకపోతే బావ ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా, ఎందుకు వెళ్ళిపోమంటున్నాడు, లే బావ ఊరుకోడు కదా లక్ష్మిని ఏమైనా అంటే అని ఆలోచిస్తూ ఉంటుంది సహస్ర. నిజంగానే లక్ష్మి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందా, విహారీ ప్లాన్ ఏంటో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.